చెప్తాను చూడండి. ఒక అత్తా కోడలంట. అత్తేమో నేను పొలంలోకెళ్తున్నాను, పొలం పనిలోకి, ఆహ్, పైరు కోస్తున్నారు రోజు, నువ్వు రెండు సేర్లు ఒక అర్ధ సేరేసి అన్నం వండు అని వెళ్ళిందంట. అన్నం వార్చిపెట్టు అని. అంతే అండి. కోడలేం చేసింది, రెండు సేర్లు ఎత్తి నీళ్ళలేసింది. ఒక అర్ధ సేరు కూడా ఎత్తి నీళ్ళలేసింది. ఉడకబెట్టింది, ఉడకబెట్టింది, అన్నం అవ్వలేదంట. అర్ధ సేర్లు సేర్లు వేస్తే అన్నం వస్తదా? బియ్యం కదా ఎయ్యాలా, వేయలేదు, ఉడకలేదు, అన్నం అవ్వలేదు. సరే అని తీసి రోట్లో వేసి దంచిందంట. అర్ధ సేరుని, పావు సేరుని, సేర్లని వేసి దంచి మళ్ళా ఉడకబెట్టిందంటండి. కానీ అది ఉడకలేదు. ఉడక మళ్ళీ ఎసుట్లో ఎసురు పోసి మళ్ళా ఆ సేరుని, పావు సేరుని, అర సేరుని వేసి ఉడకబెట్టిందంట. అంతలో అత్తొచ్చిందంట. కోడలి పిల్ల అన్నం ఎత్తుకోరా తిందాము అంటే, అత్త అత్తయ్య ఇది అన్నం అవ్వలేదు, వేసిన పావు సేర్లు అర్ధ సేర్లు సేర్లు అట్లాగే ఉంది, ఎట్లా అత్తయ్య అనిందంట. ఒసే అర్ధ సేరు పావు సేరు సేరంటే బియ్యమే కొలుసుకోవాలి దాంట్లో, నువ్వు ఇట్లా చేసావు ఎట్టే అని అమ్మగారింటికి తరిమేసిందంట అత్త. ఇదే అండి స్టోరీ. అలా ఆ రోజుల్లో అత్తలు కోడళ్ళు ఇలాగ ఉండేవాళ్ళు. ఇప్పుడేమంటే కోడళ్ళు అత్తకు మించి ఉన్నారు. అత్తలకి చే నేర్పించే కోడళ్ళు ఉన్నారండి. నమస్తే అండి.